Hi everyone, welcome back to my channel. ఈ రోజైతే బిగ్ బాస్ ప్రోమో అయితే రిలీజ్ అయ్యిందండి. నిన్నైతే కొన్ని నామినేషన్ జరిగాయి. ఓజీ లాంటి వాళ్ళకైతే బాగా పాయింట్లు చెప్పారు. ముఖ్యంగా అయితే హరితేజ గారు, టేస్ట్ తేజ గారు అయితే మంచి పాయింట్లు అయితే నామినేట్ చేశారు. ఇంకా ఈ రోజు అయితే రోహిణి గారు విష్ణుప్రియని చేస్తున్నారు మంచి పాయింట్లతో. ఎందుకంటే మనకు కూడా ఒపీనియన్ అలాగే ఉంది. విష్ణుప్రియ ఏ గేమ్కి వెళ్దామన్నా ఫ్రంట్కి రాదు, ఇంకా చీఫ్ అవ్వాలన్నా తనకి ఇంట్రెస్ట్ లేదని తనే ఓపెన్గా చెప్పుకుంటుంది. అదే పాయింట్లు తీసుకొని రోహిణి గారు అయితే నామినేట్ చేశారు. కరెక్ట్ పాయింట్లే. మళ్ళీ తను ఒప్పుకోదు కూడా. ఇప్పుడు ఏమంటుంది, నేను ఇంకా రెడీగా లేను, నేను చేసినా కూడా నేను కరెక్ట్గా చేయకపోతే అది నాకు నచ్చదనే తను ఒప్పుకుంటుంది తప్పించి నేను ఆడుతాను, నేను చేస్తానని అయితే తను ఒప్పుకోవట్లేదు. నెక్స్ట్ అయితే యష్మిన్ అయితే నామినేట్ చేసిందండి. యష్మిన్ ఏ పాయింట్లో చేసిందంటే నబీల్కి పృథ్వీకి ఒక గేమ్ అయితే జరుగుతుంది చీఫ్ అవ్వడానికి. కాకపోతే అందులోని ప్రేరణ సంచాలకగా ఉంటుంది. యష్మి వచ్చి ప్రేరణ దగ్గరికి వచ్చి నువ్వు ఎలా అయినా పృథ్వీని విన్ చేయాలి అని చెప్పి ప్రేరణను ప్రేరేపిస్తుంటుంది. కాకపోతే ప్రేరణ తన మాటలైతే అసలు పట్టించుకోదు. తనకి ఏది న్యాయం అనిపించిందో అలాగే ఆడిందండి, అలాగే సంచాలకగా చూసింది. అందుకే నబీల్ విన్ అయ్యాడు. నెక్స్ట్ అయితే గంగవ్వ విష్ణుని నామినేట్ చేసిందండి. కరెక్ట్ పాయింట్తో చేసింది. మన అందరికీ ఏదైతే అనిపించిందో అదే పాయింట్లతోని గంగవ్వ ఎంత అబ్జర్వ్ చేయకపోతే విష్ణుని నామినేట్ చేస్తుంది. నీకు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదమ్మా, ఆడొచ్చు కదా, ఒకే దగ్గర ఎందుకు కూర్చొని ఉంటావు అని చెప్పి అనేసరికి ఇంకా విష్ణుకైతే మాట కూడా రాలేదు. అలా చూస్తుంది. మనకైతే ప్రోమోలో అయితే అలా కట్ చేశారు. చాలా బాగా అడిగిందండి. ఎందుకంటే విష్ణు సీత గంగవ్వ చేతిలో ఓడిపోవడం అనేది ఒక డిజాస్టర్గా మిగిలిపోయింది. నిజంగా ఆ రోజు వీళ్ళకి వీళ్ళకి పోటీ పెట్టినప్పుడు ఏమనుకున్నాము, ఖచ్చితంగా గంగవ్వ అవినాష్ ఓడిపోతారు, వాళ్ళే గెలుస్తారు అనుకున్నాము. చివరికి వచ్చేసి చూసేసరికి గంగవ్వ ఎంత బాగా ఆడిందండి. ఒకవైపు అలుపు వస్తున్నా సరే తన గేమ్ అయితే తను ఆడింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఆ నెక్స్ట్ అయితే అవినాష్ నామినేట్ చేశాడు. అవినాష్ పృథ్వీని ఇంకా యష్మిని అయితే నామినేట్ చేశాడు. ఈ నామినేషన్లో అయితే పృథ్వీకి చెప్పింది అయితే ఏంటన్నది మనకి కొంచెం అర్థం కాలేదు. కొంచెం కామెడీ వేలో నేను విన్ అవ్వడానికి వచ్చాను, అయితే విన్ అవ్వు అని చెప్పేసి అయితే ఒక కామెడీ లాగా అనిపించింది. నెక్స్ట్ ఏమన్నాడంటే నువ్వు గేమ్స్లో తప్ప ఇందులో నీకు కనిపించట్లేదు అని చెప్పేసి అన్నాడు. మరి గేమ్స్ ఆడుతున్నాను, గేమ్స్లో తప్ప ఇంకేం కనిపించాలి అనేసరికి ఇంకెక్కడ కనిపిస్తున్నావంటే ఇంకా ఈ ప్రాసెస్ అయితే జరిగిన మనకి ఈ నామినేషన్ ఏంటంటే ఎపిసోడ్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా దీని తర్వాత అయితే మనకి యష్మిని అయితే నామినేట్ చేశాడు. యష్మికి నామినేట్ చేసిన పాయింట్ అయితే కరెక్ట్ పాయింట్, అప్పుడు పాయింట్ని తీసి నామినేట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే నిన్న టేస్ట్ తేజ మణికంఠ నామినేట్ చేసినప్పుడు తిన హ్యాపీనెస్ ఏంటంటే ఎలా ఉందంటే నేను నామినేట్ అయ్యాను, ఇంకా మణికంఠ వస్తే బాగున్నాను థింక్ చేస్తున్నట్టుంది. అప్పుడే టేస్ట్ తేజ మణికంఠ నామినేట్ చేసేసరికి ఎస్ ఇదే కావాలన్నట్టయితే బిహేవ్ చేసింది. అదే పాయింట్ తీసుకొని అవినాష్ అయితే నామినేట్ చేశాడు. ఎక్సలెంట్గా నామినేట్ చేశాడండి. ఇంకొక నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా చేశాడు. అంత ఆనందం ఎందుకు, అంత సంతోషం ఎందుకు? మణికంఠ నామినేట్ అయ్యాడు అనగానే ఎస్ అని చెప్పేసి అన్నారు. అది ఎందుకు అంత గ్రడ్జ్ ఎందుకు? మీరు ఇప్పుడు చెప్తున్నారు నాకు మణికంఠ మీద అంత గ్రడ్జ్ లేదు, ఏదో ఫస్ట్లో అన్నాను, కానీ ప్రతి వారం కూడా తను ఆడిన ఆట మీద నేను నామినేట్ చేస్తున్నాను, అంతేగాని అప్పుడు అన్నానని చెప్పి ప్రతి వారం నామినేట్ చేయడం కాదని మీరే అన్నారు. కాకపోతే నిన్న నామినేట్ అవ్వగానే మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్ ఏంటన్నది మీలో ఎంత హ్యాపీనెస్ కనిపించింది, అది గ్రడ్జ్ కాదంటారా అని చెప్పేసి అయితే ఆయన అన్నాడు. కరెక్ట్ పాయింట్ అయితే నామినేట్ చేశాడు. కాకపోతే పృథ్వీకి చేసిన దానిలో మన ఎపిసోడ్ చూస్తేనే కానీ తెలియదు. కానీ ఈ రోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుందండి. నిన్న ఎపిసోడ్లో కూడా ప్రతి ఒక్కరూ చాలా బాగా మంచి పాయింట్లు అయితే పెట్టాడు. ఎవరు హరితేజ అవ్వచ్చు, టేస్ట్ తేజ అవ్వచ్చు, ఇంకా మెహబూబ్తో నాకు కొంచెం కరెక్ట్ కాదనిపించింది. ఇంకొంచెం మంచి పాయింట్లు పెట్టి కూడా నామినేట్ చేయొచ్చు. మెహబూబ్ది అంత కరెక్ట్ కాదనిపించింది. ఇంకా గౌతమ్ కూడా మంచి పాయింట్లతోనే నామినేట్ చేశాడు. కాకపోతే వీళ్ళందరిలో ఇంప్రెస్ చేసింది అయితే బాగా హరితేజ అండ్ టేస్టీ తేజ అండ్ ఇప్పుడు రోహిణి అండ్ అవినాష్ కూడా. గంగవ్వండి, గంగవ్వ ఈ ఏజ్లో కూడా ఈ గేమ్కి వచ్చి తన సత్తా ఏంటో చాటుకుంటుంది. ఇంకా మణికంఠతో కన్వర్జేషన్ అన్నది కూడా మంచి కామెడీ వేలో అయితే ఈ నిన్న ఎపిసోడ్లో అయితే చూసాము. చాలా బాగుందండి. ఇంకా ఈసారి అయితే బిగ్ బాస్ మంచి కళ వచ్చింది ఇంటికైతే, మన తెలుగు వాళ్ళందరూ ఉన్నారు. చాలా చాలా బాగుంది. ఇంకా ఈ రోజైతే ప్రోమో రివ్యూ అయితే ఇదేనండి. ఓకేనండి, బాయ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.